అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. ఈరోజుటి video ఏప్రిల్ 23వ తేదీ అతి శక్తివంతమైన పౌర్ణమి మంగళవారం, ఎంతో విశేషమైన రోజు. 2024 ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం నాడు పౌర్ణమి తిథి రావటం ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజున కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేయడం వల్ల ఇంట్లో పట్టిన దరిద్రం అంటే ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ రోజు కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ పరిహారం చేయడం ఎంతో విశేషంగా పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఒంటికి పట్టిన దరిద్రం, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. భరించలేని కష్టాల్లో ఉన్నాము, అది ఎలా తొలగిపోతుంది అర్థం కావటం లేదు, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, ఎన్నో పూజలు చేస్తున్నాము, ఎన్నో గుడులు తిరుగుతున్నాము అనుకునేవారు ఎన్ని పూజలు ఎన్ని పరిహారాలు చేసినా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగించుకోకపోతే ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. బయట గుడికి వెళ్ళినా కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అలానే ఉండిపోతుంది. మూల మూలలా ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగింపజేస్తేనే ఇంట్లో విపరీతంగా ఆదాయం కలుగుతుంది. ఎటువంటి తగాదాలు, దిష్టి సమస్యలు కూడా ఉండవు. ఎల్లుండు మంగళవారం రోజు పౌర్ణమి తిథి నాడు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఆ కళ్ళుప్పు ప్యాకెట్ అనేది ముందు రోజు తెచ్చుకోవాలి. మంగళవారం రోజు కాకుండా సోమవారం రోజు సాయంత్రంగా కళ్ళుప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత తెల్లవారుజామున కానీ, లేదు పౌర్ణమి రోజు సూర్యోదయం కానీ, లేకపోతే మీకు వీలు ఉన్న సమయాన్ని చూసుకొని ఇల్లుకు తడిబట్ట పెట్టండి. అంటే మీ ఇల్లు మొత్తం కూడా ఇల్లంతా కడగడం లేదా మ్యాప్తో తుడవడం చేయండి. మీరు శుభ్రమైన నీళ్లను తీసుకొని అందులో కొంచెం సముద్రపు నీరును వేయండి. సముద్రపు నీరు లేని వారు ఒక గుప్పెడు కళ్ళు ఉప్పుని అందులో వేయండి. మీరు తెచ్చిన కళ్ళు ఉప్పు ప్యాకెట్నే ఉపయోగించాలి. ఆ కళ్ళు ఉప్పు ప్యాకెట్ని ఓపెన్ చేసి గుప్పెడు కళ్ళు ఉప్పును ఆ వాటర్లో వేసి నీళ్ళల్లో మొత్తం కలిసేలా చేయండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత మీరు ఇల్లు మొత్తం తడిబట్ట లేదా కడగడం చేయండి.
ఇలా మూల మూలలా కడగడం, తుడవడం ద్వారా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇది పౌర్ణమి రోజు చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టిన తర్వాత ఒక పెద్ద గాజు బౌలను ఉపయోగించాలి. పెద్ద గాజు బౌలను తీసుకొని అందులో నిండుగా కల్లుప్పును పోయండి. మీరు తెచ్చిన ప్యాకెట్ ఉప్పునే ఉపయోగించాలి. నిండుగా పోసి మీ హాల్లో ఏదో ఒక మూల అనేది పెట్టాలి. అంటే ముఖ్యంగా మెయిన్ ఎంట్రన్స్కి 4 భాగాలలో ఏదో ఒక సైడు మూల అనేది పెట్టండి. పౌర్ణమి రోజు మొత్తం మంగళవారం రోజు అలానే ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా భరించలేని కష్టాలు ఉన్నవారికి కూడా ఆఖరి రోజు ఖచ్చితంగా అవుతుంది. ఆ తరువాత మీరు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకొని స్నానం చేయండి. మీకు ఉన్న దిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు కల్లుప్పుని ఎంత ఉపయోగిస్తే అంత మంచిది. ఇంట్లో ఉన్న ఇరుగు పొరుగు వారి దిష్టి, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఆ తర్వాత పూజ గదిలో మీరు ఒక చిన్న గాజు బౌలలో కల్లుప్పు పోసి లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు ఉంచిన తర్వాత పూజ పూర్తయిన తర్వాత మీరు ఒక రూపాయి కాయిన్ని కానీ 11 రూపాయలను కానీ ఆ కల్లుప్పు మీద ఉంచండి. ఇలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఇంకా తిరుగు ఉండదు అనే చెప్పవచ్చు. ఆదాయం లేదు, చిల్లిగవ్వ కూడా లేదు, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఎంతమంది ఉన్నా కూడా ఆదాయం అనేది పెరగటం లేదు అనుకునే వారికి కూడా విపరీతంగా ఆదాయం కలుగుతుంది. వ్యాపారం చేసేవారు అయినా లేదు బయట వ్యాపారం చేస్తూ ఉంటారు ఇంటి దగ్గర కాకుండా, అలాంటి వారు అయినా కూడా మీరు కల్లుప్పుని పౌర్ణమి రోజు ఉపయోగించండి. వీలైతే మీరు సముద్రపు స్నానం చేయడానికి కూడా ప్రయత్నించండి. కుటుంబం మొత్తం పౌర్ణమి రోజు తెల్లవారుజామున సముద్రంలో స్నానం చేసినట్టయితే మీకు ఉన్న అన్ని రకాల దోషాలు, అన్ని రకాలు అంటే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆ తర్వాత మీరు ఏదైనా ఒక గుడికి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుంటే చాలా విశేషమైనది. భరించలేని కష్టాలు, బాధలు ఉన్నప్పుడు అందరూ అంటుంటారు, నా తలరాత ఇంతే, నా తలరాతను నేను మార్చలేను, రాసినట్టే జరుగుతుంది అనుకుంటూ ఉంటారు. బ్రహ్మ ఒకటి చెప్తూ ఉంటాడు, ఆయన రాసిన తలరాతను ఆయన చెరపలేడు.
మీరే మీరే ఆ తలరాతను మార్చుకోవచ్చు అని కూడా మన నుదుటి మీద రాస్తారంట. అదేవిధంగా మనకు అనేక రకాల దోషాలు ఉన్నా, అనేక రకాల అనారోగ్య సమస్యలు ఉన్నా, బాధలు ఉన్నా మనం చేసే పూజలు, యజ్ఞాలు, హోమాలు, అనేక రకాలు అంటే అభిషేకాలు, అనేక రకాల పూజలు చేయటం, అదేవిధంగా అభిషేకాలు చేయటం, నవగ్రహాల చుట్టూ తిరగటం, రాగి చెట్టు చుట్టూ తిరగడం, యజ్ఞాలు చేపించడం, హోమాలు చేపించడం, ఇవన్నీ కూడా చేయటం ద్వారా మన కుటుంబంలో మనమే చేయటం ద్వారా మన తలరాతను మనమే మార్చుకోవచ్చు. ఇలా చేస్తే కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడతామని ఆ బ్రహ్మ మనకు వివరిస్తాడు. అదేవిధంగా మన తలరాతను మనమే మార్చుకోవచ్చు. ఇలాంటి ముఖ్యమైన